పండక్కొచ్చిన మూడవ సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇది అనిల్ రావిపూడి ఒక జోనర్లో టచ్ చేస్తే F2లో ఇది శోభన్ బాబు మార్కు. ఈ సినిమా నాకు చాలా రోజుల క్రితం నుంచి రవితేజను చూస్తే ఒక శోభన్ బాబును చూసినట్టు అనిపించేది. అది ఎప్పుడు అంటే అమ్మా నాన్న తమిళమ్మాయి ఆ సినిమాలో చెన్నై చంద్రమ పాటలో కొన్ని స్టెప్స్ చేస్తున్నప్పుడు అతని ఫేస్ కట్ దొరబాబు అనే 95లో వచ్చినటువంటి శోభన్ బాబు గారి ఫేస్ లాగా అనిపించేది అప్పుడు. సరే, ఇప్పుడు ఈ జోనర్లో ఎంట్రీ ఇచ్చిన రవితేజ శోభన్ బాబు గారి సినిమాల్లో భార్య ప్రియురాలు లేదంటే ఇద్దరు భార్యల ముద్దుల మొగుడుగా ఎలా చేసేవాడు ఆయన అనేది కాస్త సెంటిమెంట్ పాళ్ళు ఎక్కువ ఉండేది ఆయన సినిమాల్లో. బట్ రవితేజ చేస్తే ఎలా ఉంటుంది, అదే ఈ సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. మీరు ఈ ప్లాట్ నేను చెప్తే మీకు ఇంట్రెస్ట్ వెంటనే చచ్చిపోతుందేమో అని చెప్పదలుచుకోలేదు, కానీ అందరికీ తెలిసిపోయింది కాబట్టి మనం రివీల్ చేయొచ్చు. పెళ్ళైన భర్త ఇతరత్ర పర్యటనలో ఉండగా ఇంకొక ప్రియురాలతో కలిసినప్పుడు ఆ తర్వాత ఆ ఇద్దరి మధ్య నలిగిపోతే ఎలా ఉంటుంది. దీనికి Ravi Teja mark comedy, Kishore Tirumala Dolly direction, Bheems Ceciroleo దీనికి మ్యూజిక్. వరుసగా పండక్కి ఏనే సినిమాలు చేస్తున్నాడు మ్యూజిక్. ఈ మన జరీనా వహాబ్ గారు కనుక ఎలా అయితే రాజాసాబులో మన శంకరవరప్రసాద్లో తల్లిగా నటించినట్టు, అంటే ఒక్కొక్కరికి ఒక సీజన్ ఉంటుంది. ఇప్పుడు ఈ భీమ్స్ సీజన్ అయితే ఇందులో ఒక మాస్టర్ స్ట్రోక్ ఏంటంటే ప్యారడీ సాంగ్స్ని రవితేజ హీరోయిన్ల మీద పెట్టడం. అరణీకుమా ఈ దీపం ఒక పాట ఒకటి అందరూ తమ కాలర్ ట్యూన్లో పెట్టుకొని ఎంజాయ్ చేసిన శోభన్ బాబు గారి పాట దేవత సినిమాలో ఎల్లువచ్చి గోదారమ్మ ఎల్లాకిల్ల పడ్డదని. ఈ రెండు పాటలు థియేటర్లో చూసినప్పుడు మీరు ఈలలు చప్పట్లతో గోలగోల చేస్తారు. అంటే మీరు రెండోసారి వెళ్ళే సినిమా ఇది సంక్రాంతికి, నేను గ్యారంటీ ఇస్తున్నా. కథ ప్లాట్ ఏంటనేది చెప్పేశాను మీకు. డింపుల్ హయాతి తెలుగమ్మాయి, ఈ ఆషికా రంగనాథ్ కొత్తగా రవితేజ పక్కన. రవితేజలోని అంటే నాలో ఇంకా ఉత్సాహం చచ్చిపోలేదు, నేను ఇంకా చెయ్యగలను అని ప్రూవ్ చేసుకోవడానికి ప్రతి సినిమాలో ఒకే రకంగా ప్రయత్నాలు ఉంటాయి. ఈ సినిమాలో కూడా అదే ప్రయత్నం చేశాడు. కానీ ఒక సక్సెస్ సినిమాకి ఫ్లాప్ సినిమాకి అతని ఎఫర్ట్లో ఎక్కడా లోపం లేకపోయినా సక్సెస్ అయిన సినిమాలో ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుంది. ఈ సినిమాలో మీరు అది చూస్తారు. నాకు తెలిసి ఈ సినిమా తర్వాత ఇంకొక 4 ఏళ్ళు చూస్తాం మనం రవితేజని. మళ్ళీ ఇంకొక 10 సినిమాలు వచ్చేస్తాయి గ్యారంటీగా. ఆ రేంజ్లో హిట్గా పోతుంది సినిమా. ఎందుకంటే దీని మీద పాజిటివ్ వైబ్సే కానీ నెగిటివ్ వైబ్స్ లేవు. ఎందుకు నెగిటివ్ వైబ్స్ లేవు అంటే ఆయనకి ఇప్పటికే ఒక 10-15 గ్యారంటీగా ఒక 10 సినిమాలు ఫ్లాపులు పడ్డాయి కాబట్టి ప్రేక్షకుల్లో ఒక జాలి, అంటే వీళ్ళ శాడిజాన్ని పక్కన పెడతారు కాసేపు. ఫ్లాపుల్లో ఉన్నవాడిని లేపుతారు, హిట్లో ఉన్నవాడిని తగ్గిస్తారు. వీళ్ళ మాటలే, వీళ్ళ చేతిలో ఏం లేదు కానీ వీళ్ళ మాటలే, పర్లేదులే కాస్త వదిలేద్దాం ఈసారికి అన్నట్టు. ఈ నెగటివిటీ నుంచి తట్టుకునే సినిమాల్లో ఇది ఒకటి.
అనగనగా ఒక రాజు ఎలా ఉందనేది చూసి చెప్పొచ్చు మనం. బట్ ఏంటంటే ఈ సినిమా సంబంధం లేకపోయినా చెప్పేస్తున్నా, అన్నగారు వస్తున్నారని చెప్పేసి కార్తీ సినిమా కూడా రాబోతుంది. సో ప్రేక్షకులకి ఇక రెండోసారి చూసే సినిమా ఏది అని ఎత్తుక్కునే ఛాన్సే ఉండదు. ఈరోజు పండగ సెలవులు అయిపోతాయి, రెగ్యులర్ వ్యూయర్స్ ఉంటారు, వాళ్ళైతే దీనికి వెళ్తారు. ఇది మన BMW భర్త మహాశయులకి విజ్ఞప్తికి. ఆ కాస్ట్యూమ్స్ అవన్నీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాజాసాబ్లో కానీ, మనశంకర వరప్రసాద్ గారిలో కానీ, ఈ మన భర్త మహాశయులకి విజ్ఞప్తి కానీ, ఆ అనగనగా ఒక రాజు కానీ, గాడి గాడి కాస్ట్యూమ్స్ ఇప్పుడు నేను వేసుకున్న లాంటివి ఒక 20 ఏళ్ల క్రితం వేసుకునే వాళ్ళం, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాం. హీరోలకు కూడా కాస్ట్యూమ్స్, కలర్ఫుల్ దసరాపుల కాస్ట్యూమ్స్ మళ్ళీ వచ్చేసినాయి అనమాట. మాకు ఇవన్నీ 95లో కృష్ణ గారి సూపర్ మొగుళ్ళు, దొరగారి దొంగ పెళ్ళం ఆ టైంలో చూసేవాళ్ళం. ఇట్లా కృష్ణరాజు, శోభన్ బాబు గారు వీళ్ళందరికీ ఇలాంటి కలర్ఫుల్ కాస్ట్యూమ్ చేశారు. సో మనకి colourful Telugu cinema is back, Ravi Teja is back అనేది మామూలు విషయమే. రవితేజ is back అంటే మళ్ళీ వచ్చాడు అది ఓకే, కానీ colourful Telugu cinema is back. చూడండి, ఆ పండగ హడావిడి అంతా ఈ సినిమాలో ఉంటుంది, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఆ రెండు పాటలకి మాత్రం నేను చెప్పింది వాస్తవం అంటారు థియేటర్లో మీరు చూసిన తర్వాత. ముఖ్యంగా మనం ఇప్పటికే కాలత్యంలో పెట్టుకొని ఉన్న దాని మీద రవితేజ లాంటి ఒక ఎటకారం అలానే ఎనర్జీ ఉన్న హీరో చేస్తే ఎలా ఉంటుంది, ఆ డైలాగ్స్ ఏదో మైనస్లు ఉండవా అంటే ఉన్నాయి, ఇందులో మైనస్లు ఉంటాయి. ప్రతి సినిమాలోనూ మనం ప్లస్ ఏంది మైనస్ ఏంది అని ఎతికినప్పుడు ఉంటాయి. బట్ ఒక క్లీన్ ఎంటర్టైనర్. కాకపోతే ఏంటంటే దీనికి ఇచ్చిన సర్టిఫికేట్లు చూసినప్పుడు మనం చిన్నపిల్లలు తీసుకెళ్ళకూడదు అని మా ఊరక మోహన్ నామకార్థం అంటారు కదా, అలా ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఎక్కడో చిన్న పలుకురాళ్ళలాగా తగులుతూ ఉంటాయి. ఓవరాల్గా ఏంటంటే సాంగ్స్ ఎనర్జెటిక్గా ఉండి సినిమా ఎంజాయబుల్గా ఉన్నప్పుడు ఆ సినిమా సక్సెస్ కాకుండా వేరొకటైతే కాలేదు. ఈ ఒకవేళ రివ్యూలు గనక ఇప్పుడు రివ్యూల మీద కూడా ఉన్నాయి కదా, ఏది ఎంత హంబక్కు అనేది. రవితేజకు ప్రస్తుతం ఆ గ్రిప్ లేదు అనుకుంటున్నాం. సో మీరు సినిమా చూసిన తర్వాత నేను ఇప్పుడు చెప్పిన దాన్ని ఖచ్చితంగా అంగీకరిస్తారు. లాజిక్ పక్కన పెట్టండి. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లో అప్పుడు బడ్జెట్ ప్రకారం వెంకటేష్ గారు నేపాల్ వెళ్తారు. కానీ ఇప్పుడు రిచ్ బడ్జెట్లు వచ్చేసినాయి కాబట్టి, అందులోనూ వీసా ప్రక్రియలు చాలా సులభం అయిపోయినాయి కాబట్టి మనవాడు మన హీరో రవితేజ చక్కగా స్పెయిన్ వెళ్తాడు. స్పెయిన్ వెళ్ళి అక్కడ ఒక లవర్ని కనుగొంటాడు. ఆ లవర్తో అయిన తర్వాత, రొమాన్స్ అయిన తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత ఈ విషయాన్ని తన భార్యకు చెప్తాడా లేదా, చెప్పేటప్పుడు ఏం జరుగుతుంది, చెప్పలేని క్రమంలో జరిగే కామెడీ ఏంటి, చెప్పి చెప్పుకోలేని ఆ డైలాగుల మధ్యలో ఆ ఫాస్ట్ స్క్రీన్ ప్లే కొద్దిగా ఫాస్ట్గా ఉంటుంది, మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. లేదంటే ఇంగ్లీష్ సినిమాలు చూస్తున్నప్పుడు ఆ తెలిసినోడు నవ్వగానే పక్కనోడు కూడా నవ్వినట్టు నవ్విన తర్వాత అడుగుతాడు, ఈ ఏంటి ఇంతకీ ఏమన్నాడు అని. అలాంటివి ఒక జర్కులు ఉంటాయి మీకు. సో ఒక clean mass festival bonanza Ravi Teja మరొకసారి. అప్పుడెప్పుడో ఆ క్రాకు, ఆ మధ్యలో ధమాకా, ఆ తర్వాత ఇప్పుడు ఈ నాకు మళ్ళీ కన్ఫ్యూజన్. భర్త మహాశయులకు విజ్ఞప్తి ద్వారా ఇచ్చారు. భర్త అని లోపల అనుకుంటూ బయటికి భక్త అని వచ్చేస్తూ ఉంది. ఆ టైటిల్లో పెట్టడంలోనే ఆ క్యాచీనెస్ కుదిరింది డైరెక్టర్కి. సో అది సక్సెస్కి మంచి ఏమి తయారు చేయాలంటే సక్సెస్కి మంచి ప్లానింగ్ అంటారు. ప్లానింగ్ లేనప్పుడు మనం ఒక ఫెయిల్యూర్ చేసుకున్నట్లు ఉంటుంది. బట్ ఇది అందరికీ తెలిసిన కథ, దాన్ని లైటర్ వేన్లో ఫెస్టివల్ మూడ్లో రిలీజ్ చేయాలనుకోవటమే మాస్టర్ స్ట్రోక్. అయితే ఆ మాస్టర్ స్ట్రోక్ని ప్రేక్షకులు సరిగ్గా అందిపుచ్చుకొని హర్షధ్వనాలు కేరింతల మధ్య రవితేజ is back అని చెప్పి ఆ ట్విట్టర్ కానీ ఫేస్బుక్లు కానీ రీల్స్లో కానీ, నాకు తెలిసి రాబోయే రోజుల్లో రీల్స్ కానీ షార్ట్స్ కానీ రవితేజ చేసిన ఈ రెండు పాటలు ఉన్నాయా నేను చెప్పిన కార్తీక దీపం, ఆరణీకమా ఈ దీపం కార్తీక దీపం ఒకటి, ఈ ఎల్లు వచ్చే గోదారమ్మ ఒకటి, ఈ రెండు మీకు బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతూ ఉంటాయి. చూద్దాము కలెక్షన్స్ ఏ మేరకు రాబడుతుంది అనేది. ఎందుకంటే వీళ్ళకేమి టికెట్లు రేట్ల హైకులు వీటి గురించి పెద్ద పట్టింపులు ఏమి లేవు. అందుకని మామూలుగానే రిలీజ్ అయింది. మీరు ఎంజాయ్ చేస్తారు, సెకండ్ టైం మీరు వాచ్ చేస్తారు, నాది గ్యారంటీ.